రెండో విషయము, చట్టాన్ని మనం వాడుకోవడంలో ఉండే చాలా విషయాలు వచ్చినాయి కదా ఇందాక మాట్లాడినప్పుడు, వాటి గురించి ఒకటి రెండు చెప్తాను అనుకుంటున్నాను. అంటే మనకున్న తక్కువ సమయంలో మరీ డీటెయిల్గా వెళ్ళకుండా, గవర్నమెంట్ అనేది నా ఉద్దేశంలో ఎప్పుడు కూడా నా చేతి పెట్టుకునే గడియారం లాంటిది, వాచ్లా. ఇదేంటి పోలిక? పోలిక ఉంది. ఏంటి ఆ పోలిక అంటే, ఈ గడియారం పని టైం చూపించడం వరకు చేస్తుంది, కానీ నా అవసరం ఏంటనేది ఇంకా అక్కర్లేదు. నేను కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్న వాచ్ అలా తిరుగుతూ ఉంటుంది. కానీ నా పని ఏంటంటే టైం చూడడం అని నేర్చుకోవడం అనేది నా బాధ్యత. టైం చూడడం అనేది నాకు రాకపోతే ఈ వాచ్ నువ్వు ఎంత డబ్బు పెట్టి కొనుక్కున్నా కూడా పనిచేయదు, అది నీకు ఎందుకు ఉపయోగపడదు. మన ప్రభుత్వాలు కూడా అలాగే. మన గవర్నమెంట్కి కావాల్సింది పెర్ఫార్మెన్స్ కాదు, ప్రాసెస్. అంటే ప్రభుత్వాన్ని పనిచేసే ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, ఆ రూల్ ప్రకారం వాడు వెళ్ళాలనుకుంటాడు అంతే. ఆ రూల్ కూడా పాటిస్తున్నారా లేదా అనేది మళ్ళీ తర్వాత విషయం. కానీ ప్రభుత్వాలు ప్రజలకు సర్వీస్ చేయాల్సిన లేకపోతే వాళ్ళకి అందించాల్సిన సర్వీస్ నిజంగా అందిస్తున్నారా లేదా అనే దానిపైన వాళ్ళ అసెస్మెంట్ ఏం జరగదు. మన బ్యూరోక్రసీ అసెస్మెంట్, నేను టాప్ లెవెల్ బ్యూరోక్రసీతో పనిచేస్తాను కాబట్టి చెప్తాను. దానికి కారణం ఏంటి? అలాగే మనం అందరూ అంటుంటాం కదా, అధికారులు మేము వాటి కోరిన సమాచారం ఇవ్వట్లేదు అని. ఎందుకు ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది అనేది నా ప్రశ్న. దానికి ఆన్సర్ మనం అర్థం చేసుకోవాలంటే మనం కొంత సోషియాలజీ మనకు అర్థం కావాలి. అంటే కొన్ని వ్యవస్థలు అసలు ఎలా ఫామ్ అయ్యాయి ఈ దేశంలో అని. ఈ రోజు వరకు నా పక్కన కూర్చున్న వ్యక్తి సడన్గా అధికారం అవగానే మైండ్ సెట్ మారిపోతుంది, ఒక కొత్తగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఎందుకు అలాగా ఎందుకు అలాగా అంటే అది వ్యక్తిలో లేదు యాక్చువల్గా, అది వ్యవస్థ మనల్ని అలా తయారు చేస్తుంది. దానికి కారణం కూడా ఏంటంటే, మనం ఇప్పుడు ఐఏఎస్ అనే వ్యవస్థ ఏదైతే దేశాన్ని నడిపిస్తూ ఉంటుందో ఈ వ్యవస్థ ఐసీఎస్ నుంచి వచ్చింది. బ్రిటిషర్స్ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు ఫస్ట్ ఐసీఎస్ అని, అదే రూపాంతరం చెంది ఐఏఎస్గా మారింది. కానీ ఐసీఎస్ ఎందుకు తీసుకొచ్చారు వాళ్ళు? ఐసీఎస్ ఎందుకు తీసుకొచ్చారంటే వాళ్ళ అవగాహనలోని భారతదేశ ప్రజలు వెనకబడిన వాళ్ళు, వాళ్ళు ఏమాత్రం తెలివే లేని వాళ్ళు, వాళ్ళ సబ్జెక్ట్స్. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క బాధ్యత వాళ్ళు పాలన. మా పని ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ పరిపాలించడం మాకు బాధ్యత. ఆ పరిపాలించడానికి మాకు ఒక వ్యవస్థ కావాలి కాబట్టి ఐసీఎస్ అనే వ్యవస్థను తీసుకొచ్చాం. చట్టసభలలో ఉండే ప్రజాప్రతినిధులకు ఎలాంటి సమాచారం అందుబాటులో ఉంటుందో అదే సమాచారం ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి. ఇది సమాచార చట్టం యొక్క ఎసెన్స్ అన్నమాట, ఒక లైన్లో చెప్పాలి అంటే మన ఎమ్మెల్యేలు ఎంపీలకు ఏ సమాచారం అయితే అందుబాటులో పార్లమెంట్లో ఉంటుందో.